Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉంటుందనేది చూద్దాం. మార్చి నెలలో మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇది ధన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎక్స్పెండిచర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వృత్తిపరంగా కొంచెం బెటర్మెంట్ అనేది గత నెలతో పోల్చుకుంటే, అంటే ఫిబ్రవరి నెలతో పోల్చుకుంటే ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. అధికమైనటువంటి ఖర్చు విషయంలో కొన్ని కష్ట నష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటి నుంచి డబ్బు తక్కువగా ఖర్చు పెట్టాలి, దుబారాన్ని తగ్గించుకోవాలి, అవసరమైనటువంటి విషయాలకే డబ్బు ఖర్చు పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఇదే విషయాన్ని కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య కూడా చర్చకి తీసుకువెళ్ళగలుగుతారు. వివాహ సంబంధితమైన విషయాల్లోనూ, కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలోనూ, ఖర్చు విషయంలోనూ అందరితో కూర్చొని మాట్లాడుకొని విషయాన్ని నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో ఆ మనస్పర్ధలను తగ్గించుకోవాలి, కోపతాపాలకి ఇది సమయం కాదు అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే తగ్గిపోతాయి. మధ్యవర్తి పంచాయతీలు వేరే వాళ్ళని పిలిచి మాట్లాడడం ఏదైతే విషయం ఉందో వాటికన్నా ఇలా చేసుకుంటేనే బెటరు అని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని తగిన విధంగానే ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు మార్చి 15వ తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ the మార్చ్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఈ రాశి వారికి భేదాభిప్రాయాల వల్ల కొంచెం ఇష్యూస్ అనేవి అరైజ్ అవుతూ ఉన్న ఏవైతే ఉన్నాయో అవి సమస్య పోవడానికి ఈ నెల అంకురార్పణ జరగడానికి ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి రాజ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, రాహువు యొక్క గ్రహాల కూటమి ఏదైతే ఉందో వాటితో పాటు షష్ఠగ్రహ కూటమి కూడా జరగబోతున్నది. షష్ఠగ్రహ కూటమి రాజ్యస్థానంలో ఈ రాశి వారికి కొన్ని బెనిఫిట్స్, అదేవిధంగా కొన్ని కష్టాలని నష్టాలను కూడా ఇవ్వడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. కొన్ని బెనిఫిట్స్ అనేవి మెయిన్గా ఉద్యోగపరంగా కొంచెం బెటర్మెంట్ అనేది ఇవ్వగలుగుతుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో కూడా ఇది ఒక బెటర్మెంట్గానే ఒక మంచి ట్రెండ్ సెట్టర్గా కూడా సెట్ చేయడానికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఏదైతే శారీరక శ్రమ, మానసిక శ్రమ నుంచి ఎదుర్కొంటున్నటువంటి ప్రెజర్ ఏదైతే ఉందో ఆ ప్రెజర్ నుంచి బయటకు రావడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో ఆరోగ్యపరంగా కొన్ని చిట్కా వైద్యానికి, హోమియోపతి, అలోపతి వైద్యాల మధ్యలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలని తెలుసుకొని ఏది నాకు బెటర్ అవుతుంది, ఏది తీసుకుందాం అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటారు. వాటిలో మనస్సు అనేది ఎప్పుడు చిట్కా వైద్యం వైపు మరియు అదేవిధంగా ఆయుర్వేదం వైపు మనసు మలటం జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది ఉద్యోగపరంగా. కానీ మరి అదేవిధంగా మీ కష్టానికి తగినటువంటి ఫలితం దొరకట్లేదు అనే ఒక ఆలోచన అనేది వేధిస్తూ ఉంటుంది.
నేను వేరే వారికన్నా ఇంత కష్టపడుతున్నాను, వారికన్నా ఎక్కువగా కష్టపడి పనిచేస్తున్నాను, అయినప్పటికీ నాకు రావాల్సినటువంటి క్రెడిట్, నాకు దక్కాల్సినటువంటి గుర్తింపు అనేది రావట్లేదు అనే ఒక ఆలోచన వెంటాడుతూ ఉంటుంది. ఆ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ముగింపు పలకాలి. ఉద్యోగపరంగా నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు నేను ఇక్కడి నుంచి కదిలితే కానీ నా యొక్క వాల్యూ తెలియదు అనే ఒక ఆలోచన ముందుకు రావటం, దానికి తగిన విధంగానే ఒక మంచి అవకాశాల గురించి వెతుకులాట అనేది మొదలు పెడతారు. వాటిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా రొటేషన్ అంతా బాగున్నప్పటికీ ఈ రాశి వారికి సమయానికి అదేవిధంగా డబ్బు ఖర్చు అవ్వటం ఏదో విధంగా అనేది అర్థం కానటువంటి విషయం. మెయిన్గా ఈ రాశివారు మోసపూరితమైనటువంటి నా మాటలు వాటికి దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలో కానీ ఎవరిని మధ్యవర్తిగా తీసుకువెళ్తున్నారు, ఎవరిని పంచాయతీకి మీ వైపు సపోర్ట్గా తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించాలని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే మన తట్టు ఉన్నటువంటి వారు, మన పక్కన ఉండేటువంటి వారు, మన విషయాలు తెలుసుకున్నటువంటి వారు, వారు ఎటువంటి వారు అనేది అర్థం చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన పక్కన ఉండేటువంటి వారు మన విషయాలన్నీ తెలుసుకొని మనకు ఇటువంటి కీడును కలిగిస్తారు అనే ఆలోచన అనేది మొదలవుతూ ఉంటుంది. ఆ విషయాన్ని కనిపెట్టాలని చెప్పి అనుకుంటారు. వారి మీద ఎప్పుడు ఒక నిఘా నేత్రాన్ని ఉంచాలనుకుంటారు. మన విషయాలన్నీ తెలుసుకుంటున్నారు, మనతో పాటు దగ్గరికి జరుగుతున్నారు, అంతా బాగానే ఉంది, కానీ వీళ్ళు నిజంగా మనకు సపోర్ట్గా ఉంటున్నారా నెగిటివ్గా ఉంటున్నారా అని ఆ బేరీజ్ వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయగలుగుతారు. ఈ రాశి వారికి రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు, మీ గురించి చేసేటువంటి బ్యాడ్ ప్రాపగాండా, ఉన్నవి లేనివి చెప్పేటువంటి వారు, మీకు కష్టాన్ని కలిగించేటువంటి వారు, దగ్గర ఉండేటువంటి వారని తెలిసి ఒకంత బాధ వేయటం జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని చాలా వరకు కంట్రోల్గా ఉంచుకోవాలనుకుంటారు. సమయం వచ్చినప్పుడు సమయం అన్నిటికీ పరిష్కారం చూపుతుంది అని నమ్ముతారు. స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైనటువంటి విషయాల్లో, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల విషయాల్లో కానీ విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్త పరుచుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అదేవిధంగా వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. వివాహ సంబంధాలు దగ్గరికి రావటం, దూరంగా జరగటం, ఎంత ప్రయత్నించినప్పటికీ దగ్గరికి రావట్లేదేంటి అని చెప్పి ఒక ఆలోచన ఎప్పుడు మెదులుతూ ఉండేటువంటి విషయాలకి ఒక పరిహారంగాను ఒక పరిష్కారం అనేది కోసం వెతుకులాట అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈ రాశివారు విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కొద్దిగా కష్టపడి చదవగలిగితే, ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో ఏదైతే ఉందో గణితంలో కొద్దిగా కష్టపడి శ్రమ చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి రాబోతున్నటువంటి నెల రోజుల పాటు అనేది చూద్దాం. ఈ రాశి వారికి కుజుడు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. రాజ్యస్థానాల్లోకి శనిగ్రహ సంచారం కూడా స్టార్ట్ అవబోతున్నది. ఈ రాశివారు మార్చి 30 శనిగ్రహ ఆరాధన అనేది స్టార్ట్ చేయాలి. రాజ్యస్థానాలకు రాబోతున్నటువంటి శని అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ముఖ్యంగా ఉద్యోగపరంగా కొన్ని సమస్యలను సృష్టించే విధంగా ఉంటాడు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ నెల సెకండ్ హాఫ్ అనేది అనుకూలంగానే ఉంటుంది. అంటే 1 మంత్ అనేది బాగానే ఉంటుంది. కాకపోతే కుజుడు అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. కాబట్టి ఈ రాశివారు కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా చదవాలి. హనుమాన్ చాలీసా చదివినట్లయితే హనుమాన్ దేవాలయ దర్శనం, మరియు అదేవిధంగా వీలైతే ఒక మంగళవారం అంటే ప్రతి మంగళవారం కానీ ఆకు పూజ చేయించండి హనుమాన్ దేవాలయంలో. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది మీకు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో గత నెలతో పోల్చుకుంటే ఈ నెల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. కాకపోతే స్త్రీలతో వాదోపవాదాలకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అనవసరమైనటువంటి డిబేట్లకి దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలు వాదోపవాదాలు చర్చించడం వల్ల నోరు నొప్పి తప్ప ఇంకెటువంటి పరిహారం లేదు, పరిష్కారం కూడా దొరకదు. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఈ విషయాలకు దూరంగా ఉంటేనే నా యొక్క పేరు బాగుంటుంది అని చెప్పి తలుస్తారు. దానికి తగిన విధంగానే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడతారు. ఈ రాశివారు ఇటువంటి పరిహారాలు చేసుకోవాలనేది ఇందాక చెప్పిన విధంగానే పరిహారాలు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. శుక్రుడు రాజ్యస్థానంలో ఉన్నాడు, కుజుడు వ్యయస్థానంలో ఉన్నాడు. ఇది అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. కాకపోతే రవి యొక్క సంచారం 15వ తారీఖు నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఇవ్వగలుగుతుంది. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికీ మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల 99 రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని 10 మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.